పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం ఆరేపల్లికి చెందినటువంటి బీఆర్ఎస్ సీనియర్ కార్యకర్త కాంటాల వీరన్న కూతురు సంకీర్తన కరీంనగర్లోని ఓ ప్రైవేట్ కళాశాలలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నది. ఈ నెల 15న కళాశాలలో అకస్మాత్తుగా స్పృహ తప్పి పడిపోయింది. గమనించిన తోటి విద్యార్థులు, సిబ్బంది, కుటుంబ సభ్యులకు సమాచారం అందించి స్థానిక దవాఖానకు తరలించి పరీక్షించిన వైద్యులు బ్రెయిన్ స్ట్రోక్ అని చెప్పడంతో అక్కడి నుంచి హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ దవాఖానకు తరలించగా చికిత్సకు 20 లక్షలు ఖర్చవుతుందని వైద్యులు తెలిపారు. దీంతో వీరన్న కుటుంబానికి బీఆర్ఎస్ కార్యకర్తల సంక్షేమ నిధి నుంచి కొంత ఆర్థిక సహాయం అందించారు. నిరుపేద కుటుంబానికి అండగా నిలవాలని దాతల సహకారం కోరారు. టీఎస్ మాజీ చైర్మన్ చిరుమల్ల రాకేష్, వంగల తిరుపతి రెడ్డి, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి సహకారంతో కేటీఆర్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో స్పందించిన కేటీఆర్ నిమ్స్ యాజమాన్యంతో మాట్లాడి సంకీర్తనను అక్కడికి చేర్పించారు. మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఈ సందర్భంగా కేటీఆర్కు సంకీర్తన కుటుంబ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
లావణ్య, మాది పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలం ఆరపల్లె గ్రామం. మాకు ఇద్దరు కూతుర్లు. మా చిన్న కూతురు ప్రాథమిక పందిల గవర్నమెంట్ స్కూల్లో తొందరగా చదువుతుంది. పెద్ద కూతురు కరీంనగర్లో ప్రైవేట్ కాలేజీలో ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతున్నది. మొన్న జెండా వందనం రోజున ఆగస్టు 15 నాడు జెండా ఎగరేసిన అనంతరం అనుకోకుండా వాంతులు అయి స్పృహ కోల్పోవడం, చలనం లేకుండా అయిపోవడం జరిగింది. అందులో భాగంగా కరీంనగర్లోని హాస్పిటల్కి తీసుకెళ్తే ఏ హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేసుకోకపోవడంతో హైదరాబాద్లోని యశోద హాస్పిటల్కి పోవాలని చెప్పడంతో సోమాజిగూడలోని యశోద హాస్పిటల్కి రావడం జరిగింది. అక్కడ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ట్రీట్మెంట్ జరిగినా కూడా ఏమీ మాత్రం స్పందన కానీ చూపు కానీ కదలికలు కానీ లేకపోవడంతో ఈ రోజు వరకు ఒక 15 లక్షల రూపాయల ట్రీట్మెంట్ జరిగినట్టు మాకు డాక్టర్లు చెప్పడం జరిగింది.
శ్రీ చైతన్య కాలేజీలో చదువుతున్నటువంటి కాంతాల సంకీర్తన మరి ఏదైతే మన టీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా 2002 నుంచి ఉద్యమంలో పాల్గొని ఇప్పటిదాకా కూడా మరి చెక్కు తేలకుంటున్నటువంటి కాంతాల వీరన్న బిడ్డ సంకీర్తన మరి స్పృహ తప్పి పడిపోవడం, మరి అంత చిక్కని వ్యాధిగా మరి ఈరోజు ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా యశోద ఆసుపత్రిలో చికిత్స పొందడం, మరి అదేవిధంగా చికిత్సలో భాగంగా మరి వైద్యులు కూడా మరి ఆ వ్యాధిని ఏ వ్యాధి అని కూడా మరి వాళ్ళు దాన్ని తెలుసుకోకపోవడం, మరి ఆ కుటుంబం అంతా కూడా దిగ్భ్రాంతిలో ఉన్నది. మరి కాంతాల వీరన్న కుటుంబాన్ని మరి టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కాపాడుకోవాలని ఒక ఆలోచనతోనే మరి ఈరోజు హైదరాబాద్కు రావడం జరిగింది. ఈరోజు ఏదైతే గౌరవ కేటీఆర్ గారి సహకారంతో గౌరవ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారి సహకారంతో మరి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని, యశోద యాజమాన్యాన్ని కూడా మాట్లాడడం జరిగింది.